వాళ్ళకి పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని.
విజయనగరం జిల్లా తోటపాలెం ముత్యాలమ్మ ఆలయంలో నవరాత్రుల సందర్భంగా మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి అలంకారం జరిగింది. విద్యార్థులు సామూహిక కుంకుమ పూజ నిర్వహించి పిల్లలకు రక్షాబంధనలు కట్టి పుస్తకాలు అందజేశారు. పూజా కార్యక్రమంలో పెద్దలు, పిల్లలు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారికి భక్తిభరిత పూజలు చేశారు. ఈ ఉత్సవం విద్య, భక్తి, సాంప్రదాయ విలువలను ప్రతిబింబించింది.
కృతీయ మాం సుకృత మాం సురజ్ఞ మాం మహాగణాభ్య మాం మన్య మాం మహాకళ మాం మాం హేరబ్బ మాం నవవేత్ర మాం మాం ప్రాజ్ఞ మాం విఘ్నకర్త మాం విఘ్నంత్రి మాం విశ్రేతం కుశూరి అన్మం అగ్రగణి అన్మం అగ్రగం అన్నం చేయించండి. ఓం ప్రణాయ సంగమనాయ హస్తో ప్రక్షణయామి, పాదో ప్రక్షణయామి, భోగే పరు కర్పూర నాగవల్లి దళాయుక్తం ముక్త శ్రీ సిద్ధి వరసిద్ధి వినాయక స్వామి తాంబూలం సమర్పయామి. తాంబూలం అనంతరం నమస్కారాన్ సమర్పయామి. ఓం మహాంతం లక్షణాత్రయామి. మేడం కొండమ్మ గారు ఒకవేళ మీరు స్నానం చేయాలనుకున్నప్పుడు మీరు భవానీ చేస్తారు, మీరు మామూలుగా హారతి తీసుకొని.